విధి నిర్వహణలో అలసత్వం వహిస్తే క్షేత్రస్థాయి అధికారులపై శాఖాపరమైన చర్యలు తీసుకుంటామని కలెక్టర్ హైమావతి హెచ్చరించారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంతో పాటు మండల పరిధిలోని లక్ష్మీనగర్ గ్రామంలోని ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలు, మిరుదొడ్డి మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రం, బీసీ ఎస్సీ హాస్టల్ వసతి గృహాలతో పాటు పిఎసిఎస్లో యూరియా విక్రయ కేంద్రాలను ఆకస్మికంగా ఆమె తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పిఎసిఎస్ ఆధ్వర్యంలో విక్రయిస్తున్న యూరియా క్రయ విక్రయాలకు సంబంధించిన రికార్డుల నిర్వహణ కొనసాగకపోవడం పట్ల సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. యూరియా విక్రయాల్లో అవకతవకలకు పాల్పడితే చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. యూరియా విక్రయాల్లో పారదర్శకత వహించాలన్నారు. విధి నిర్వహణలో అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే సహించేది లేదని తెలిపారు. ఇంటి నిర్మాణాల్లో నాణ్యత ప్రమాణాలతో వేగవంతంగా పూర్తి చేసి దసరా నాటికి గృహప్రవేశాలకు ఏర్పాట్లు చేసుకోవాలని లబ్ధిదారులకు సూచించారు. ఇంటి నిర్మాణాలు పూర్తి చేసిన వారికి ప్రభుత్వం వారి ఖాతాల్లో నేరుగా నిధులు మంజూరు చేయడం జరుగుతుందన్నారు. వివిధ రకాలైన అనారోగ్య సమస్యలతో ఆసుపత్రికి వచ్చే వారికి వైద్యులు సరైన వైద్య సేవలు అందించాలన్నారు. వసతి గృహాల్లో మురుగునీటి కాలువలు శుభ్రం చేయించాలని వార్డెన్లకు సూచించారు. విద్యార్థులకు మెరుగైన సౌకర్యాలు కల్పించాలన్నారు.
ఏఎన్సీకి ఫస్ట్ ట్రైమిస్టర్లో చేయండి కంపల్సరీ. ఓకే.
లేకపోతే కొంచెం ముందు వచ్చి కలుపుకోవాలి పిండి. మీరేం చేస్తారు?
కొంచెం
ఏ ఎలా చపాతీ పిండి కలుపుతారు? కుక్ ఎవరు?
భాస్కర్.
సేల్స్ ఏంటి? మీరు ఏర్పాటు చేసుకోవాలి. మీరు సేల్స్ చక్కగా రాయకుండా అందరిది కలిపి ఒక సేల్స్ సేల్స్ రాస్తే మీకు ఏముంటుందండి?
లాగేసుకుంటాను లేదా
ఈసారి వీక్లీ ఆఫ్ అని లేదు కదా.
అంటే రాయలేదు.
వీక్లీ ఆఫ్ ఎప్పుడు ఉంది? ఎవరికి ఫోన్ చేయండి వీళ్ళు డిపార్ట్మెంట్ వరకు బీసీ డిస్ట్రిక్ట్ వెల్ఫేర్ ఆఫీసర్ ఉన్నారు. అటెండెన్స్ వచ్చినాక వాళ్ళు కూడా పెట్టమనండి. మీరందరూ బయోమెట్రిక్ పెట్టించుకోవాలి, కష్టం ఇంకా.
దానిలో భాగంగా ఫర్టిలైజర్ సప్లై ఎలా ఉంది, అట్లానే హాస్పిటల్స్ ఎలా వర్క్ చేస్తున్నాయి, అదేవిధంగా హాస్టల్స్, రెసిడెన్షియల్ స్కూల్స్ సో ఎలా ఫంక్షనింగ్ ఉంది, మిడ్ డే మీల్ ప్రాపర్గా పెడుతున్నారు లేదా, as per whether they following the menu or not అనేది చెక్ చేస్తున్నాము. డాక్టర్స్ టైంకి వస్తున్నారు లేదా, ట్రీట్మెంట్ ఇస్తున్నారా లేదా, సో అబ్సెంటీస్ ఏమైనా ఉన్నారా, ఇన్ఫార్మ్ చేశారా లేకుండా లీవ్ శాంక్షన్ కాకుండానే వీళ్ళు అబ్సెంట్ అవుతున్నారా, సో అంతా అడ్మినిస్ట్రేటివ్ మెకానిజం ప్రాపర్గా వర్క్ చేయాలి. సో టైంకి రావాలి, టైంకి అన్ని సర్వీసెస్ ఇవ్వాలి. ఇది మన ఉద్దేశం.
మిడ్ డే మీల్ వాళ్ళు ఎవరైతే కనుక హాస్టల్స్ వాళ్ళు బ్రేక్ఫాస్ట్, డిన్నర్ ఏం పెడుతున్నారో ఫోటో తీసుకోండి, మెనూలో ఏముందో చూడండి. అలాగనే మధ్యాహ్నం స్కూల్స్లో జిల్లా పరిషత్ కానీ ప్రైమరీ స్కూల్స్లో కానీ డైలీ వాళ్ళు ఫోటో పెట్టాలి, మెనూలో ఏముంది, వాళ్ళు ఏం వండారు. ఓకేనా? మీరు ఫోటో పెట్టుకుని మానిటరింగ్ చేయండి, లేకపోతే కష్టం కదా. ఎక్కడ మెనూ ఫాలో అవ్వట్లేదు. ఇక్కడ క్లీనింగ్ అంటే ఇప్పుడే వచ్చా అని చెప్తాను అబ్బాయి, ఇదంతా క్లీన్ చేసావమ్మా, అది కూడా తీయి, ఇట్లా తీసై ఉంటాయి, కర్ర కట్టెతోటి ఇలా పట్టుకొని తీసై ఉంటాయి కింద ఉండి, ఆటితో తీసేసి అక్కడ వేసేసుకుంటూ ఉండండి.
సరే సార్.
అర్థమైందా?